అందరికీ నమస్కారం. పాతపట్నంలో ఇంచుమించు 50-60 వీధులు ఉన్నాయి. ఏ వీధిలో కూడా అండి కరెంట్ పోల్స్ చూడండి, అవి డ్రైన్ పక్కన లేవు. వాళ్ళేమో రీపోలింగ్ చేసినప్పుడు సెంటర్లో వేసేస్తున్నారు, రోడ్ సెంటర్. ఆ రోడ్ సెంటర్ వేయడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ కట్టుకున్నోళ్ళు ఆ పోల్ ఎంతవరకు ఉందో అంతవరకు కట్టేస్తున్నారండి. కట్టేసి ఇల్లు, మరి ఒక కారు వెళ్దు, ఒక ఆటో వెళ్దు, ఒక ట్రాక్టర్ వెళ్దు, ఏమీ వెళ్దనమాట. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే జనాలు అంత ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ పొరపాటున ఏ కారు తీసుకెళ్ళినా, ఏ ట్రాక్టర్ తీసుకెళ్ళినా, ఏ వెహికల్ తీసుకెళ్ళినా పద్మవ్యూహంలో అభిమన్యుడు ఎలాగైతే ఇరుక్కుంటాడో ఆ రకంగా ఇరుక్కోవాల్సి వస్తుంది. కారుడైతేనేమి, ఆటో వాడు అయితేనేమి. మరి ఇంకా ఒక ఆటో ఉంటే రెండో ఆటో ఇంకెళ్ళదు, ఒక కారు ఉంటే రెండో కారు వెళ్ళదు, వెనక్కి వెళ్ళవలసిందే, అటువైపు అటు, ఇటువైపు ఇటు. ఈ రకంగా పాతపట్నం ఉంది. మరి మేజర్ పంచాయతీ. మరి ఎప్పుడు ఇవి క్లియర్ చేస్తారు, ఎప్పుడు ఎక్స్టెన్షన్ చేస్తారు, ఏ రకంగా అనేది అర్థం కావట్లేదు.